హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో గారెల్లోకి టమాటా ఉల్లిపాయ చట్నీ నేను ఎలా చేశానో చూపిస్తున్నాను. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో ఒక 50 గ్రాముల వరకు పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలి. హాఫ్ కేజీ టొమాటోలతో చేస్తున్నాను. సో కారం మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ పచ్చిమిర్చి వేసాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేగాక అవి తీసేసి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి ఇలా టొమాటోలు కొంచెం పండినవి తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా టొమాటోల్ని 2 సగాలు చేసి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. మూత పెట్టేసి ఆయిల్లో మగ్గనివ్వాలి. టొమాటోలు కొంచెం మగ్గిన తర్వాత, కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత గరిటె పెట్టి మెత్తగా మెదుపుకొని దాంట్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి దగ్గర పడే వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి టొమాటోల్లో పులుపు ఉంటుంది కాబట్టి చిన్న ముక్క చింతపండు యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఉడికించి పెట్టుకున్న టొమాటో కూడా యాడ్ చేసి ఇలా రుబ్బుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదు పచ్చడి, కొంచెం కోర్స్గానే రుబ్బుకొని పెట్టుకోవాలి. ఈ చట్నీ అంతా ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది చట్నీ. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు సరిపోలేదు, అందుకే మళ్ళీ ఇంకొన్ని కూడా కట్ చేసి యాడ్ చేశాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ చట్నీకి తాలింపు పెట్టుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని గారెలతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. పల్లీ చట్నీ 10 నిమిషాల్లో అయిపోతుంది. టొమాటో చట్నీ ఈ విధంగా చేయాలంటే అరగంట అయినా పడుతుంది. కానీ ఎప్పుడు గారెలు వండినా ఈ చట్నీ అయితే కంపల్సరీ ఉండాల్సిందే మా ఇంట్లో. ఈ చట్నీ లేకపోతే గారెలు తినడమైనా మానేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.